Hello everyone, welcome to our YouTube channel. ఈరోజు వీడియోలో స్వచ్ఛమైన జున్ను పాలతో పర్ఫెక్ట్గా మరియు టేస్టీగా జున్ను ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. చాలా రుచిగా ఉంటుందండి, సులభంగా తయారు చేసుకోవచ్చు. ఈ జున్ను తయారు చేసుకోవడానికి ముందు ఒక గిన్నెలో జున్ను పాలు తీసుకోవాలి. ఇవి మొదటి రోజు తీసిన జున్ను పాలండి. మొదటి రోజు జున్ను పాలు చాలా చిక్కగా ఉంటాయి. ఇక్కడ నేను ముప్పావు లీటర్ జున్ను పాలు తీసుకుంటున్నాను. ఇందులో రెండు లీటర్లు మామూలు పాలు యాడ్ చేసుకోవాలి. చిక్కటి పాలు కాబట్టి రెండు లీటర్లు యాడ్ చేస్తున్నాను. మామూలుగా అయితే అర లీటర్ జున్ను పాలకి లీటర్ పాలు కలుపుకోవాలి. మరీ చిక్కటి పాలు ఎవరు ఇచ్చేయరు కాబట్టి అర లీటర్ జున్ను పాలకి ఒక లీటర్ మామూలు పాలు కలుపుకుంటే సరిపోతుంది. తరువాత ఇందులో ఎనిమిది వందల గ్రాముల తురిమిన బెల్లం యాడ్ చేసుకోవాలి. ఒక్కో లీటర్ పాలకి మూడు వందల గ్రాముల వరకు బెల్లం పడుతుంది. ఇక్కడ జున్ను పాలు మామూలు పాలు కలిపి మొత్తం పావు లీటర్ తక్కువ మూడు లీటర్లు అయ్యింది కదా, అందుకని ఎనిమిది వందల గ్రాముల బెల్లం కలుపుతున్నాను. నెక్స్ట్ ఇందులోనే ఒక వంద గ్రాముల పంచదార వేసుకోవాలి. బెల్లం పంచదార కలిపి వేసుకోవడం వల్ల జున్ను అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. బెల్లం అనేది తురిమి వేసుకోవడం వల్ల త్వరగా కరిగిపోతుంది. ఈ విధంగా పూర్తిగా కరిగిన తర్వాత వేరొక గిన్నెలోకి ఈ పాలను వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల ఇందులో ఉండే డస్ట్ ఏమైనా ఉంటే సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల మిరియాల పొడి వేసుకోవాలి. జున్నులో మిరియాల పొడి అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి, అప్పుడే జున్ను అనేది టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి, అర టేబుల్ స్పూన్ సొంటి పొడి వేసి బాగా కలుపుకోవాలి. సొంటి పొడి అంటే ఏం కాదండి, ఎండు అల్లం పొడి చేసి వేసుకోవాలి. ఎండు అల్లాన్నే సొంటి అంటారు. తర్వాత కుక్కర్లో ప్లేట్ పెట్టి మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. ఈ జున్నుపాల మిశ్రమాన్ని ఇందులో ఉంచి పైన మూత పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ మూతకి రబ్బర్ గ్యాస్కెట్ పెట్టి విజిల్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఒక నలభై నిమిషాలు ఉడికించాలి. ఇక్కడ దగ్గర దగ్గర మూడు లీటర్ల పాలు కాబట్టి నలభై నిమిషాలు పడుతుంది. అదే మీరు అర లీటరు లీటర్ పాలు అయితే ఇరవై నిమిషాలు కుక్ చేస్తే సరిపోతుంది. నలభై నిమిషాలు అయింది. ఒకసారి మూత తీసి చూద్దాం.
ఏదైనా ఒక చాకుతో గుచ్చి చూడండి. చాకు అనేది క్లియర్గా ఉంటే కుక్ అయిపోయినట్టే. అలా కాకుండా చాకుకి ఏమైనా అంటుకున్నట్లయితే మరో ఐదు నిమిషాలు కుక్ చేయండి. ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇక్కడ నేను రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి తీశాను. చాకుతో సైడ్స్ ఫ్రీ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల జున్ను అనేది చాలా పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. అప్పుడు మనకు కావాల్సిన విధంగా కట్ చేసుకోవచ్చు. పైన మూత పెట్టి బోర్లించాలి. పైన నాలుగైదు సార్లు ట్యాప్ చేసి గిన్నె తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, జున్ను అనేది పర్ఫెక్ట్ షేప్లో వచ్చింది. అంతేనండి, జున్ను పాలతో నేను చెప్పిన కొలతలతో జున్నును తయారు చేసుకుంటే చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుంది. సో జున్ను పాలతో మీరు కూడా ఇంట్లో ఈ విధంగా జున్నుని సాఫ్ట్గా, టేస్టీగా, పర్ఫెక్ట్గా తయారు చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.